దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈరోజు దేవుని వాగ్దానం అనే శుభ కార్యక్రమమునకు మిమ్మల్ని కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తా ఉన్నాము. నేటి లేఖన భాగము సామెతల గ్రంథము 3వ అధ్యాయము 6వ వచనము. నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము, అప్పుడు ఆయన నీ త్రోవలను సరాలము చేయును. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియ దైవజనమా, ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు మరోసారి మనం ధైర్యపరుస్తూ బలపరుస్తూ చక్కని మాటలు ఆయన బోధిస్తూ ఉన్నాడు. ఏంటి అంటే, మన ప్రవర్తన అంతటిపైన దేవునికి అధికారమునకు మనం ఒప్పుకున్నట్లయితే మన మార్గములన్నీ కూడా, మన త్రోవలన్నీ కూడా ఎటువంటి ఆటంకములు లేకుండా సాఫీగా సాగేటువంటి విధంగా సరాలము చేయబడుతుందని స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాడు. ఎందుకు ప్రభు ఈరోజు మనకి ఈ మాట తెలియజేస్తా ఉన్నాడంటే, ఈ యొక్క 2024 చివరి దినములలో మనం ఉంటా ఉన్నాము. ఈ ఏడు, ఈ సంవత్సరము ఏదైతే మన వాగ్దానము దేవుని యుద్ధం మనం తీసుకున్నామో లేక ప్రార్థన చేస్తూ ఉన్నామో వాటన్నిటికీ కూడా అది సక్సెస్ కాకుండా ఎన్నో రకాల ఆటంకాలు, అవరోధాలన్నీ కూడా మనకు తలెత్తుతూ ఉన్నాయి. ఏ ప్రయత్నం చేసినా కూడా ఏదో రకంగా డైవర్షన్ అవ్వడము, ఏదో చోట అది ఆగిపోవడము, మనం అనుకున్నది సాధించలేకపోవడము, మనకు ఆశించింది దక్కకపోవడము, మనం ఏ ప్రయత్నం చేసినా విఫలము కావడము, ఇలా వ్యక్తిగత జీవితంలో, ఆత్మీయ జీవితంలో ఎన్నో ఆటంకాలను మనం చూస్తూ ఉన్నాము. సక్సెస్ అయినాము అని అనుకుంటున్నాము, కానీ సక్సెస్ కాలేని పరిస్థితుల్లో మనం ఉంటా ఉన్నాము. వాటన్నిటిలో నుంచి వెళ్ళి దేవుడు దృష్టించి ఈరోజు మనకు ఈ మాట బోధిస్తా ఉన్నాడు. ఎందుకు మనకు మార్గములన్నీ కూడా సరళము చేయబడక ఆటంకాలు, అవరోధాలు ఎందుకు ఎదురవుతా ఉన్నాయంటే, మన ప్రవర్తన అంతటిపైన అధికారమునకు దేవుని మనము ఒప్పుకోనలేదు. ఎందుకు ఒప్పుకోనలేదంటే, మనకు నచ్చిన ప్రకారంగా మనము చేస్తూ ముందుకు సాగుతూ ఉన్నాము. దావీదు ఒకరోజు శత్రువులను పట్టుకోవడానికి దేవుని యొద్ద విచారము చేశాడు, విచారణ చేశారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అయ్యా, నేను గనుక నా శత్రువులను కనుక నేను తరిమినట్లయితే నేను వారిని పట్టుకుంటున్నా అని విచారణ చేశాడు. హిజ్కియా కూడా శత్రు విషయమై విచారణ చేశాడు. తన రోగము తనకి ఏదైతే కలిగిందో, వ్యాధి ఏదైతే కలిగిందో దాని విషయం కూడా ఆయన విచారణ చేశాడు. యోబు తన భక్తి జీవితం విషయమై విచారణ చేశాడు. ఇస్సాకు కరువు దేశముందున్న వాడే విచారణ చేశాడు. అబ్రహాము దేవుడిచ్చిన మాట ప్రకారంగా అది నెరవేర్చే విధంగా ఆయన విచారణ చేశాడు. యెహోషువ ఒక ఓటమి పాలైపోయినప్పుడు దేవుని సన్నిధిలో ఎట్లా ఈ ఓటమి నేను పాలయ్యాను అని దేవుని దగ్గర విచారణ చేశాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ భక్తులందరూ కూడా వారి స్వబుద్ధిని ఆధారము చేసుకొని, స్వజ్ఞానము ఆధారం చేసుకొని, వారికి తెలివితేటలను ఆధారం చేసుకొని వారు ముందుకు సాగలేదు. దేవునిపై ఆధారపడ్డారు. వారి ప్రవర్తనంతటిపై దేవునికి అధికారముకు ఒప్పుకొని ఆయన చిత్తములకు మాత్రమే, ఆయన మాటకు మాత్రమే, ఆయన నిర్ణయానికి మాత్రమే వారు కట్టుబడి ఆ ప్రకారం వారు ముందుకు సాగారు. కాబట్టి వారు వెళ్ళేటువంటి ప్రతి మార్గము కూడా దేవుడు సరళము చేస్తూ వారి యొక్క జీవితాల్లో అద్భుతమైనటువంటి విజయాలను ఇచ్చినట్టుగా మన పరిశుద్ధ గ్రంథంలో చూస్తూ ఉన్నాము. ఈరోజు మన జీవితంలో ఎందుకు మనం చూడట్లేదు అంటే, మన ప్రవర్తన అంతటిపైన మనమే అధికారము కలిగి ఉండి ఇదే కరెక్టు, ఇదే సరి, ఇది చేస్తేనే సరి అని మనము మనకు మనమే అది రైట్ అని ఎంచుకొని మన అధికారపూర్వకం మనం ముందుకు సాగుతూ ఉన్నాము. అందుకొరకే మనకు త్రోవలలో విజయము లేదు, ఆటంకాలు ఎదురవుతా ఉన్నాయి, అవరోధాలను ఎదురవుతా ఉన్నాయి. కనుక ప్రియ దైవజనమా, ఈరోజు ప్రభు నిన్ను ప్రేమించి, నీకు కుటుంబంను ప్రేమించి, నీకు మనల్ని ప్రేమించి ఈ మాటలు బోధిస్తూ ఉన్నాడు. నువ్వు సక్సెస్ కావాలి ఎలాగైనా ఈ 2024లో మొదట్లో ఒక మంచి నిర్ణయం తీసుకున్నాను, ఏ రీతికైనా పర్వాలేదు, కానీ ఈరోజు ఈ సంవత్సరంలో నేను నిశ్చయంగా దీవించబడాలి, నేను నిశ్చయంగా ఆశీర్వదించబడాలి, నేను ఖచ్చితంగా ఈ సంవత్సరంలో ఒక ఉన్నత స్థితికి రావాలి, ఏ రీతికైనా పర్వాలేదు, కానీ నేను ఆత్మీయ జీవితంలో పురోగతిని పొందుకోవాలి, ఏ రీతికైనా పర్వాలేదు, కానీ ఈసారి నీ పరిచయలు గొప్పగా వాడబడాలి, నా పరిచయం అభివృద్ధి చెందించుకోవాలి, నేను ఈ వరం పొందుకోవాలి, ఈ ఆశ నాకు నా జీవితంలో నెరవేర్చబడాలి. స్టార్టింగ్లో ఎంతో గట్టి నిర్ణయం తీసుకున్నాము, కానీ అది రాను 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 ఏమైపోయిందంటే కనుమరుగైపోయింది. కానీ ఈ చివరి దినములలో ప్రభు మనను ప్రేరేపిస్తా ఉన్నాడు, ఉజ్జీవపరుస్తా ఉన్నాడు, తన వాగ్దానం నెరవేర్చుకున్నటకు మనం రేపుతూ ఉంటుండగా ఈ మాటలు వింటున్నట్టు మనలో అందరము కూడా ఎక్కడ మనం కోల్పోతా ఉన్నాము, ఎక్కడ మనకు ఆటంకాలు ఎవరో ఎదురవుతా ఉన్నాయో వాటన్నిటిని మనం జ్ఞాపకం చేసుకుని, అవును ప్రభువా నిజమే, నా అధికారపూర్వకంగా ముందుకు సాగుతా ఉన్నాను, నాకు నచ్చిన మార్గంలో పోతాను, నీ యొద్ద విచారణ చేస్తా ఉన్నాను, కానీ నీ మాట కొరకు ఎదురు చూస్తలేను, నీవిచ్చే నిర్ణయం కొరకు నేను ఎదురు చూడడం లేదు, నీ సమయం ఆలస్యం అయ్యేసరికి నాకు నచ్చిన మార్గం నేను ముందుకు వెళ్తా ఉన్నాను ప్రభువా అన్న స్థితిగతులు ఎవరైనా ఉన్నట్లయితే ఇదిగో ప్రభు మీతో మాట్లాడుతూ ఉన్నాడు. మీ జీవితం బాగు చేయడానికి, మీకు జీవితంలో ఏదైతే మీరు ఆశిస్తూ ఉన్నారో ఈ ఇయర్లో అది సక్సెస్ కావడానికి ప్రభు మీతో మాట్లాడుతూ ఉండగా ఈ మాటలన్నీ కూడా మన హృదయంలో ఫలింపచేయునుగాక. ఈ మాటలు విత్తబడిన ప్రకారంగా మన ప్రార్థనతో మనం ముందుకు సాగుదాం. ప్రార్థన. స్తోత్రము తండ్రి, పరిశుద్ధుడానికి వందములు తండ్రి. నిశ్చయంగా తన ఈ ఉదయకాల సభలో మీరు మాతో మాట్లాడారే, నీకు వందములయ్యా. ఈ మాటలు మాకు హృదయంలో ఫలింపును అనుగ్రహించండి, నీరు కట్టిన నాటండి ప్రభువా. అవునయ్యా, ఈ 2024 సంవత్సరం ప్రభు ప్రారంభంలో ఒక మంచి గట్టి నిర్ణయం తీసుకున్నాను, కానీ ప్రభువా కొన్ని దినముల తర్వాత ఆ నిర్ణయం కనుమరుగైపోయింది ప్రభువా. చివరి దినంలో వచ్చేసాయి ప్రభు, నీకు వందములు. నా కుటుంబంలో ఏ దీవెన లేదు, ఏ ఆశీర్వాదం లేదు ప్రభు. నేనైతే నిర్ణయం తీసుకున్నాను ప్రభు, ఏది పొందుకోవాలని ఆశ ఉన్నాను నా ప్రభు, అది ఎంతో అందనెత్త స్థితిలో ఉంది ప్రభు, నీకు వందములయ్యా. కానీ ఈ మధ్యలో ఎన్నో ప్రయత్నాలు చేశాం, ఎన్నో మాకు ఎదురుగా వచ్చే ప్రభు నీకు వందనములు. దాన్ని మనం స్వాధీనపరచుకోలేకపోయాం ప్రభువా, కేవలము మా విధేయత ద్వారా, మా సొంత జ్ఞానం ద్వారా, మా సొంత బుద్ధి జ్ఞానము ద్వారా ప్రభు నీకు వందనములయ్యా. కానీ పూర్వం భక్తులందరూ అయితే నా తండ్రి నేను విచారణ చేసి ప్రభు నీ యొక్క వాగ్దానం వచ్చేంత వరకు వారు వేచి చూసి నా తండ్రి ఆ ప్రకారం మనం ముందుకు వెళ్ళినప్పుడు తన మెట్టగున్న ప్రతి స్థలంలో కూడా సరళం చేయబడ్డారు ప్రభా. శత్రువులందరూ కూడా తండ్రి నీ ద్వారా హతం చేయబడ్డారు ప్రభా. నీ ప్రజలకు విజయం వచ్చింది ప్రభా, నీకే వందములు తండ్రి. అట్టి మార్గంలో నేను ముందుకు నడిపించబట్టకు ఈరోజు నీ దాసుని నిలబెట్టుకుని మాతో మాట్లాడవు ప్రభు అని ఎంతమంది ప్రభు వారి ప్రార్థనలు ఏకీవిస్తున్నారు నా ప్రభా, వారి వ్యక్తిగత ప్రార్థన చేస్తున్నారు నా ప్రభా. ప్రతి బిడ్డను యేసు అధికారం గల నామములో దీవించవలసిందిగా ప్రార్థిస్తున్నాం నా తండ్రి. వారి జీవితంలో వారు ఆశించిన దొరుకుటకు నా తండ్రి, దక్కించుకున్నటకు నా ప్రభువా ఈరోజు ఈ మాటను బట్టి ప్రభు నీకు కృతజ్ఞత స్తుతులు స్తోత్రాలు తెలియజేస్తున్నాం ప్రభు. వారి జీవితాల బలమైన కార్యం మీరే జరిగించండి ప్రభు నీకు వందనాలు. ఆర్థికంగా, ఆరోగ్యంగా, కుటుంబం, మానసికంగా నా తండ్రి ఎవరు ఏ కోణంలో బాధపడుతున్నారు తండ్రి ప్రతి దాని నుంచి మీరు విడిపించండి ప్రభు నీకు వందనాలు. కోర్టు కేసులు తప్పించండి ప్రభు. పిల్లలు తండ్రి పేరెంట్స్ మధ్యలో తండ్రి శాంతిని సమాధానం అనుగ్రహించండి. ప్రేమను, ఆరోగ్య ఆప్యాయతను పెంపొందించండి ప్రార్థన చేసిన ప్రభు నీకు వందనములయ్యా. తండ్రి తోటలు వ్యవసాయం చేసే వారిని బ్లెస్ చేయండి ప్రభు నీకు వందనాలు. ఎవరు ఎక్కడ ఆర్థిక సంక్షోభం బాధపడుతున్నారు తండ్రి, చెట్లు చనిపోయి బాధపడుతున్నారు నా ప్రభు, మొక్కలు చనిపోయి బాధపడుతున్నారు నా ప్రభు తండ్రి, నువ్వు నశించిపోయిన దాన్ని వెతికి గొప్ప దేవుడు ప్రభు నీకు వందనములయ్యా. నశించిపోయిన మొక్కలు ప్రభు మరలా తండ్రి ఈ సాగు పొందుకునే విధంగా నా తండ్రి నివృత్తుల ప్రతిఫలం పొందుకుని సహాయం తెచ్చి వేదన చేయటకు సమర్థులతో ప్రభు, బలవంతుల దేవుడు ప్రభు నీకు వందనాలు. నమ్ముట నీ వలన నమ్మ సంస్థ సాధ్యం ఉన్న ప్రభు, నన్ను బలపరచు నేను సమస్త చేయగలను వాగ్దానం ఇచ్చే ప్రభు నీకు వందనములయ్యా. మేము నమ్ముతున్నాం, విశ్వసిస్తున్నాం ప్రభువా. ఆ బలమైన కార్యం మీరు జరిగించండి. ఆ తోటలు వేసి చేస్తూ బ్లెస్ చేయండి ప్రభు నీకు వందనములు తండ్రి. ఇంకొన ప్రభు ఎవరికి ఏ తక్కువ ఉందో అవసరం ఉందో నా ప్రభా సమస్య సమకూర్చిన ప్రభా, క్రిస్మస్ సంతోషం సమాధాన ప్రభ ప్రతి కుటుంబంలో తను సహాయం తెచ్చని ఈ సీజన్లో ప్రభా ఎంత ఎక్కడైతే ప్రార్థన జరుగుతున్నా ప్రభా ప్రతి ప్రార్థన ఘనంగా జరిగించని అనేకులు సువార్త విని తన్ని రక్షింపబట్టుకు సహాయం తెచ్చని మేలు చేతను తృప్తిపరిచి ప్రతి ఒక్కరికి కావాల్సిన ఈవెని సిద్ధపరిచి ప్రతి కుటుంబ శాంతిని సమాధానం అనుగ్రహించాల్సిందిగా ప్రార్థన చేస్తూ ఈ నియోజకవర్గాన్ని సిద్ధపరచాల్సిందిగా ప్రార్థన చేస్తూ యేసు క్రీస్తు వారి పేరట అడిగి వేడుకుంటున్నాము పరమ తండ్రి. Amen, amen, amen. God bless you. దేవుని అందరూ దీవించి ఆశీర్వదించను గాక.